హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ చిన్న టిప్ కనుక ఫాలో అయ్యి చేశారంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మీడియం సైజ్ కప్ తీసుకున్నాను నేను. ఈ కప్తో ఒక 2 కప్పుల గోధుమ పిండి అండ్ ఒక 2 కప్పుల బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 2 కప్పుల పెరుగు కూడా వేసుకోండి. పెరుగు వేసుకోవటం వల్ల గారెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత ఇందులో ఒక 2 కప్పుల వాటర్ వేసుకొని పిండిలో ఈ పెరుగు వాటర్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి అండ్ పెరుగు అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోండి. 2 కప్పుల గోధుమ పిండి, 2 కప్పుల బియ్యం పిండి, 2 కప్పుల పెరుగు, 2 కప్పుల వాటర్ వేసుకున్నాను. వాటర్ సరిపోనట్లుగా ఉంటే మరి ఇంకొక హాఫ్ కప్ వేసుకున్నానండి. కానీ ఈ హాఫ్ కప్ వేసుకోవటం వల్ల పిండి నాకు కొంచెం లూజ్ అయింది. మీరు మాత్రం కరెక్ట్గా చెప్పిన కొలత ప్రకారం 2 కప్పుల వాటర్ మాత్రమే వేసుకోండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక 2 చిటికెళ్ళు దాకా సోడా ఉప్పు వేసుకోండి. ఈ సోడా ఉప్పు వేసుకోవటం వల్ల గారెలు యాజ్ it ఈజ్గా మినప్పిండితో చేస్తే ఎలా పొంగుతూ వస్తాయో అదేవిధంగా పొంగుతూ వస్తాయి. లేదంటే మీకు గారెలు గట్టిగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా పిండిలో ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈ గారెలు మీరు డైరెక్ట్గా చేత్తో వేయాలంటే అంత ఈజీగా రావు గారెల షేపు. సో అందుకోసం నేను ఈ చిన్న టిప్ చెప్తున్నాను, దీన్ని ఫాలో అయ్యి చేసుకోండి. గారెలు మీకు యాజ్ it ఈజ్గా నార్మల్ గారెలు ఎలా రౌండ్గా వస్తాయో అలానే వస్తాయి. మామూలుగా మనకి దోశలు తీసుకునే గరిట ఉంటుంది కదా, ప్లెయిన్ గరిట, ఆ గరిటకి ఇలా సిలికాన్ పేపర్ ఉంటే సిలికాన్ పేపర్ చుట్టేసేయండి. వీడియోలో చూపించిన విధంగా ఒకవైపు మాత్రం ఇలా నీట్గా ఉండాలి. అలా సిలికాన్ పేపర్ని ఈ గరిటకి చుట్టేసి కాస్త వాటర్ అప్లై చేసి గారెపిండి వేసి ఆయిల్లో వేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మా దగ్గర సిలికాన్ పేపర్ లేదు అనుకుంటే కవర్ ఉంటుంది చూడండి, ప్లెయిన్ కవరు, పల్చగా ఉండే కవరు, ఆ కవర్నైనా ఇలా గరిటకి చుట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసి తర్వాత గారెల్ని యాజ్ it ఈస్గా సిలికాన్ పేపర్ మీద ఎలా వేస్తామో అలానే వేసుకొని వేసుకోవచ్చు. ఇక పిండి అయితే ఈలోపు మనకి నానిపోయింది. ఒక 15 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేశాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మరలా ఒకసారి బాగా కలుపుతున్నాను. ఇందులో మీరు కావాలంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు లాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కొత్తిమీర మాత్రమే వేసుకున్నాను. తర్వాత పిండి కొంచెం నాకు లూజ్ అయినట్లుగా అనిపించిందండి. నేను ఫస్ట్లో చెప్పాను కదా, కొంచెం వాటర్ రెండోసారి సరిపోలేదనుకొని ఇంకొంచెం ఎక్కువ వేసుకునేసరికి పిండి నానేసరికి లూజ్ అయిపోయింది. సో అందుకోసం మరొక 2-3 స్పూన్లు దాకా బియ్యం పిండి వేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేదా మైదా అయినా వేసుకోవచ్చు.
మీ దగ్గర ఏ పిండి అవైలబుల్గా ఉంటే ఆ పిండిని, పిండి ఒకవేళ లూజ్ అయితే మాత్రం వేసుకోండి. లూజ్ అవ్వకుండా ముందే కలుపుకున్నారంటే గట్టిగా తర్వాత పిండి వేసుకునే పని ఉండదు. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. లేకపోతే గారెలు మనకి సాగినట్లుగా వచ్చేస్తాయి. ఇలా గట్టిగా లేకపోతే నార్మల్ గారెపిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని తర్వాత ఆల్రెడీ ఒక గరిటకి సిలికాన్ పేపర్ చుట్టుకున్నాం కదా, ఆ గరిటకి కొంచెం వాటర్ కానీ లేదా ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు. ఇలా అప్లై చేసుకొని పైన పిండి పెట్టేసి గారె షేప్లో తీసుకొని ఈ విధంగా ఆయిల్లో టర్న్ చేసుకున్నారంటే ఈజీగా మీకు గారెలు అయితే వచ్చేస్తాయి. నేను గారెలు వేసుకోవటం కోసం స్టవ్ మీద ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే త్వరగా మంచి రంగు అయితే వచ్చేస్తాయి, కానీ లోపల సరిగ్గా ఉడకవు. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి గారెలన్నీ. ఇలా గరిటె మీద పిండి వేసుకుని వేసుకోవటం వల్ల చెయ్యి కూడా మీకు కాలదు. మీరు గారెలు వేయటం రాకపోయినా సరే ఈ పద్ధతిలో చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా గారెలు వేసిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. వేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు పప్పు నానబెట్టి ఉండవు కదా, గారపిండి రెడీగా ఉండదు కదండి, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదే పిండితో మీరు కావాలంటే చిన్న చిన్న పునుగులు కూడా వేసుకోవచ్చు. అలాంటప్పుడు పిండి కొంచెం లూజ్గా ఉన్నా పర్లేదండి. గారెలు వేయటం కోసం మాత్రం పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పునుగులకైతే కొంచెం పల్చగా కలుపుకున్నా సరిపోతుంది. చూసారు కదా, గారెలు ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కసారైనా ట్రై చేసి చూడండి.